హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
నా కోసం ఇంతమంది వచ్చారు, చాలా చాలా సంతోషంగా ఉంది. అదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. మనందరి ఫేవరెట్ చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మీ ఊరు అదోనిలో ఇనాగ్రేట్ అవుతుంది. ఎలా అనిపిస్తుంది మీ అందరికీ? సో మీరందరూ కలిసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో చందన షాపింగ్కి వస్తారు కదా తప్పకుండా. కలెక్షన్ చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయి. 99 రూపీస్ నుంచి వస్త్రాలు స్టార్ట్ అవుతున్నాయి అండ్ జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంది. సో మీరందరూ తప్పకుండా రండి, షాపింగ్ చేయండి. And thank you once again నా కోసం వచ్చినందుకు. Thank you, thank you so much. Lots of love.
ఇంకా ఉంటారు మీకోసం. మీరు లోపలికి వచ్చినప్పుడు ఉంటారు వాళ్ళు. అది లవ్ అన్నమాట మీ మీద. Thank you so much రితుజీ. Showroom లోపలికి వెళ్ళి మూడు ఫ్లోర్లు.
మనందరి ఫేవరెట్ షాపింగ్ మాల్ చందన షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ కోసం అదోని రావడం, నన్ను ఇన్వైట్ చేసినందుకు మా ఊరి శ్రీనివాసరావు గారికి, గణేష్ గారికి, సంతోష్ గారికి చాలా thank you. December లో నేను ఒక బ్రాంచ్ సులూర్పేటలో ఇనాగ్రేట్ చేశాను అండ్ మళ్ళీ అదోనిలో ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. 40 ఇయర్స్ కన్నా ఎక్కువ లెగసీ ఉన్న బ్రాండ్ చందన షాపింగ్ మాల్. ఇలాంటి బ్రాండ్ తో అసోసియేట్ అవ్వడం, it's been an honour. And మీ ఫ్యామిలీలో ప్రతి మెంబర్ కి, ప్రతి ఒకేషన్ కి ఇక్కడ వస్తువులు దొరుకుతాయి. అఫోర్డబుల్ రేంజ్ ఉంది. వస్త్రాలు కూడా 99 రూపీస్ నుంచి దొరుకుతాయి. జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్ లో ఉంది. అండ్ ఈ స్టోర్ పర్టికులర్లీ చాలా బాగుంది. డిజైన్స్, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ చందన షాపింగ్ మాల్ ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
చేయడం జరిగింది. ఈ రోజు ఆదోనిలో జరిగింది. ఆదోనిలో రితువర్మతో పాటు ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ, మున్సిపల్ చైర్మన్ అయితేమి, ఎక్స్ఎమ్మెల్యేలు అయితేమి, అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా చందన సిఎంఆర్ అంటేనే ప్రజల్లో ఒక బ్రాండ్ ఉంది. ఎందుకంటే అతి తక్కువ ధరకు నాణ్యమైన వస్త్రాలు, నాణ్యమైన బంగారు ఆభరణాలు అందించడం చందన ధ్యేయం. చందన మోహన్ రావు గారు 40 సంవత్సరాల ముందు స్థాపించిన ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ సుమారుగా 100 బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆదోని పట్టణంలో కూడా ఇలాంటి పెద్ద మాల్ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయము. అందుకని ఏంటంటే మా ఇక్కడ ఆదోనిలో మేము ఏర్పాటు చేసిన దానికి ఇక్కడ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ అధికారులు మమ్మల్ని చక్కగా ఆదరించి వారు కూడా మా ప్రారంభోత్సవానికి చక్కగా కృషి చేశారు. వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Loan apps, betting apps ఇలాంటి వెబ్సైట్స్ యూస్ చేయకండి. డెబిట్ కార్డ్, మీ debit card, credit card OTPs ఎవరితో షేర్ చేయకండి. అండ్ ఫేక్ షాపింగ్ వెబ్సైట్స్ లో కూడా మీరు షాపింగ్ చేయకండి. And requesting everyone to follow safety rules, road safety rules. And ప్రతి మహిళకి ప్లీజ్ డౌన్లోడ్ శక్తి యాప్. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you so much.
Open చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఆదోని డెవలప్మెంట్కి ఇది ఒక ముందడుగనే చెప్పుకోవాలి. ఈరోజు మన హీరోయిన్ మేడం గారితో ఆదోని ప్రజలందరికీ సైబర్ క్రైమ్, సైబర్ నేరాల గురించి, అలాగే శక్తి యాప్ రిజిస్ట్రేషన్స్ గురించి, డౌన్లోడ్స్ గురించి and road safety rules and regulations పాటించండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ఇంటికి సురక్షితంగా వెళ్ళండి అనే నినాదం చెప్పించడం జరిగింది. ఇది మా తరపు నుండి, పోలీస్ వారి తరపు నుండి, అలాగే చందన షాపింగ్ మాల్ తరపు నుండి ప్రతి ఒక్కరికి చేరవేయాలని కోరుకుంటున్నాను.
Thank you.